పేర్ని నాని గారు అంటే నాకు చాలా ఇష్టం అసలు. ఆయన పెట్టే ప్రతి ప్రెస్ మీటు, రెండోది ఆయన ఏ ఇంటర్వ్యూ ఇచ్చినా కూడా చూస్తా, అది ఎవరికి ఇచ్చినా ఏం చేసినా కూడా ఓపిక్గా అనే దానికంటే కూడా ఇష్టంతో చూస్తా. ఎందుకంటే ఆయన ఎటువంటి సీరియస్ సబ్జెక్ట్ అయినా కానీ చాలా నవ్విస్తూ చెప్తాడు. కొన్ని కొన్ని పంచి డైలాగ్స్లు కొన్ని మనకు కూడా టైమింగ్ రాదు. ఆ టైమింగ్ ఆయన అంత పక్కాగా చెప్తాడు. ఇంటర్వ్యూ చేసే వాళ్ళకు కూడా ఒక్కోసారి వాళ్ళు కూడా ఆయన టైమింగ్ ఊహించరు. అటువంటి టైమింగ్ అనేది పేర్ని నాని గారి దగ్గర ఉంటుంది. ఆయన మీద పిచ్చి అభిమానం ఎప్పుడు మొదలైందంటే నా వరకు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత ఎవరైనా వచ్చి మాట్లాడతారా నాయకులు అనేవాళ్ళు లేని సమయంలో పేర్ని నాని గారు వచ్చి కార్యకర్తలకు ఇచ్చిన ధైర్యం మాత్రం ఎవరు ఇవ్వలే. దాన్ని ఇంక ఎవరు తర్వాత రోజుల్లో మేమే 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 దిమ్మ తిరిగాం, మేమే అంగ లేపాము, మేమే అంతా కష్టపడ్డామని చెప్పుకున్నా కూడా కార్యకర్తలకంటూ తెలుసు ఎవరు కష్టపడ్డారు అని. పేర్ని నాని గారు మాత్రం ఫస్ట్ లిస్ట్లో ఉంటారు. అసలు మొట్టమొదట ఆయన పేరే ఉంటుంది. అది తర్వాత ఎవరైనా తర్వాత ఆ పేటెంట్ మేమే చేసాం మేమే చేసామని చెప్పుకున్నా కూడా పేర్ని నాని గారు ఓడిపోయాక మన కోసం మన పార్టీ కోసం అంతలా కష్టపడుతూ ఉన్నారు. ప్రతి సందర్భంలో ఆయనే కనపడతారు, ప్రతి పోరాటంలో ఆయనే ఉంటాడు. ఎక్కడైనా ఇద్దరు సత్తెనపల్లి అయినా కానీ, గోరంట్ల మాధవ్ గారు అరెస్ట్ అయినప్పుడు గుంటూరు వెళ్ళిపోవడం కానీ, లేకపోతే ఎక్కడ మొన్న అంతెందుకు ఏలూరు దగ్గర కానీ, ప్రతి ఇన్సిడెంట్ మా జిల్లాకు వస్తాడు, లేకపోతే అటు పోతాడు ఇటు పోతాడు, పాపం బాగా కష్టపడుతున్నాడు. ఆయన రాత్రి ఒక ఇంటర్వ్యూ ఇచ్చాడు జాఫర్కి. జాఫర్కి ఇంటర్వ్యూ ఇచ్చిన దాంట్లో పేర్ని నాని గారు అడగాల్సింది ఫస్ట్ మాట. ఆయన జాఫర్ గారు అంటే ఒక పార్టీని భుజాన్ని వేసుకొని ఈ మధ్య బాగా కష్టపడుతున్నాడు. అదే ఆ జాఫర్ గారు అంగీకరించినా అంగీకర అంగీకరించకపోయినా అది నిజం. టీసీఎస్ మీద వీడియో చేసిన తర్వాత ఉర్సా భూముల మీద ఎందుకు వీడియో చేయలేదు జాఫర్? దానికి ఫస్ట్ ఆయన సమాధానం చెప్పాలి. అతను పేర్ని నాని గారు అడగాల్సిన మాట ఏంటంటే, హామీలు నెరవేర్చకపోతే నా కాలర్ పట్టుకొని అడగండి ఐదు అని చెప్పి నారా లోకేష్ గారు అన్నారు కదా. అధికారంలోకి వచ్చి దాదాపు పదహారు నెలలు అయింది కదా, అంటే సంవత్సరంన్నర అయింది కదా. ఈ సంవత్సరన్నర కాలంలో ఎంతమంది ఉద్యోగులకు ఉద్యోగ నిరుద్యోగులకు ఉద్యోగాలు వచ్చినాయి, ఎంతవరకు మేనిఫెస్టో అమలు చేశారు, ప్రతి సంవత్సరం జనవరి ఒకటి క్యాలెండర్ అన్నారు కదా, జాబ్ క్యాలెండర్ ఎంతవరకు వచ్చినాయి, ఎన్నో అమలు చేయాల్సిన స్కీమ్లు ఉన్నాయి, ఎన్నో అమలు చేయాల్సిన పథకాలు ఉన్నాయి కదా, వాటన్నిటి మీద ఎందుకు మీరు చేయలేదు, ఎందుకు ఇంతమంది ప్రభుత్వ ఉద్యోగస్తులు రోడ్డు ఎక్కుతున్నారు, లేకపోతే ఎందుకు నిరుద్యోగులు రోడ్డు ఎక్కుతా ఉన్నారు, గ్రూప్ టూ వాళ్ళు రోడ్డు ఎక్కలేదా, ఎంతమంది అంగన్వాడీలు రోడ్డు ఎక్కి అల్లాడిపోయారు, మరి మీరే కదా వాళ్ళని రెచ్చగొట్టారు, ఇవన్నీ ఎందుకు మరి టీడీపీ వాళ్ళని అడగట్లేదు? ఈయనకంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం అంట అపహాస్యం అయిపోయిందంట. ముందంట మనల్ని టచ్ చేసామంట, మనమే జగన్మోహన్ రెడ్డి గారే టచ్ చేశారంట. అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఈయన టీవీ నైన్లో పనిచేస్తూ ఓన్లీ ఇంటర్వ్యూలో అవి మాట్లాడేవాడు కాబట్టి అవన్నీ తెలియదట్టుండి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు ఎంతమంది వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేశారు, అసలు జగన్మోహన్ రెడ్డి గారిని టచ్ చేసేది ఏంది? ఆ రోజు జైల్లో ఎందుకు వేశారు జగన్మోహన్ రెడ్డి గారిని? ఎర్రంనాయుడు ఎవరు?
ఇవన్నీ ఎందుకు జాఫర్ గారు మాట్లాడరు? రాత్రి ప్రజాస్వామ్యం గురించి ఈ కక్ష సాధింపుతో ఆంధ్రప్రదేశ్ ఎక్కడ డౌన్ అయిపోద్ది ఐదు అని చెప్పి ఆయన తెగ బాధపడిపోతున్నాడు. మరి ఇవన్నీ ఎందుకు అడగలేదు? నువ్వు చెప్పిన హామీలకి నువ్వు చేసే కక్ష పనులకి ఏంటి? వల్లభనేని వంశీ గారు ఇష్యూ తీసుకొచ్చాడు. ఇదే జాఫర్ వచ్చేసేలేకి వల్లభనేని వంశీ గారిని సుమన్ టీవీలో ఉన్నప్పుడు సారీ చెప్పించాడు, ఏమో చెప్పించాడు. మరి అదే ఇష్యూని పట్టుకొని తెలుగుదేశం త్రావం లాగుతుంది. మరి అయ్యన్న పాత్రుడికి లేకపోతే అచ్చెన్నాయుడు గారికి లేకపోతే ఇంకొకరు ఇంకొకరు ఎవరైతే పేర్లు చెప్తా ఉన్నారో వాళ్ళందరికీ వాళ్ళు తిట్టి అన్ని సమ్మగా ఉన్నాయి, బూతులై కాదు. ఆ సింపతి రాలేదంట. ఇదే ఈ విధానం ఏంటి? నువ్వే సారీ చెప్పించావు, సారీ చెప్పించాక అన్ని రోజులు జైల్లో కక్ష పెట్టి అంత అయిపోయింది. మరి అయ్యన్న పాత్రుడి మీద అంత సింపతి ఎందుకు వచ్చింది? మరి అయ్యన్న పాత్రుడు ఎన్ని రోజులు జైలు వేశారు? బండారు సత్యనారాయణ అన్న మాటలేంటి రోజా గారిని? అవన్నీ ఎందుకు వినపడవు నీకు? ఆ తర్వాత రాహుల్ గాంధీ గారికి ఎందుకు మద్దతు ఇవ్వట్లేదు ఓట్లు చోరీ అంశంలో అంటాడు. అంటే నువ్వు మంచి పనులు చేస్తున్నావు అని చెప్పి నీకు నువ్వు అనుకుంటే సరిపోదు, నీ ఇంటి పక్కనోడు కూడా పలానోడు మంచోడు అనిపించాలి. నువ్వు వెళ్ళే దోవలో అందరు నాయనకు రావాలనుకుంటావు. నువ్వు చేస్తున్న ఉద్యమం ఏంది? దేశవ్యాప్తంగా పరిరక్షణ, దేశవ్యాప్తం ప ప్రజాస్వామ్యం అంతా బాగుండాలి ఇదని మాట్లాడుతున్నప్పుడు ఆంధ్రప్రదేశ్ కూడా అదే ప్రజాస్వామ్య దేశంలో ఉందిగా, ఆంధ్రప్రదేశ్ కూడా అదే ప్రజాస్వామ్య దేశంలో ఉంది కదా. మరి ఆంధ్రప్రదేశ్లో కూడా అదే ప్రజాస్వామ్యంగా ఎన్నికలు జరగలేదని ఎందుకు మాట్లాడాలి ఆయన? అంటే మా ఆయన రాష్ట్ర ఉపరాష్ట్రపతి ఎన్నిక కోసం ఎన్డీఏ కూటమి నించో యూపీఏ కూటమి నించోబెడితే ఉపరాష్ట్రపతి ఎన్నిక ఆయన సుదర్శన్ రెడ్డి గారు ఫోన్ చేశారు. అదే ఎన్డీఏ తరపున ఎవరు ఫోన్ చేశారు? ఎన్డీఏ అభ్యర్థిని నించోబెట్టినటువంటి కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఫోన్ చేశారు. ఇక్కడే తేడా అర్థమవుతుంది వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎంత పార్షియాలిటీ చూపిస్తున్నారు అనేది. ఇక హరిహర వీరమల్లు గురించి చెప్తాడు, నేను ఎంక్వైరీ చేసుకుంటాను, నేను చూసుకుంటాను జిఎస్టీల గురించి. నువ్వు జర్నలిస్ట్వేగా, ఈ మధ్య వాళ్ళందరూ బయర్లు కానీ లేకపోతే ప్రభుత్వం తరపున ఎవరు మాట్లాడకపోయినా కానీ జిఎస్టీలు ఏంటి ఐదు అని మాట్లాడట్లేదు వాళ్ళు. ఈ హరిహర వీరమల్లు గురించి ఎందుకంత టికెట్ హైక్స్ ఇచ్చారు, ఈ కూలీ గురించి ఎందుకు ఇచ్చారు, అసలు డబ్బింగ్ సినిమా దానికి వారి గురించి ఎందుకు ఇచ్చారు అనే దాని గురించి జీవోనే నీకు తెలియదు, మళ్ళీ నువ్వు మాట్లాడతావు? అసలు జీవోనే నువ్వు నువ్వు చూడలేదు కదా. నాకు ఆ జాఫర్ గారిని పేర్ని నాని గారు ఒక పార్టీకి ముద్రేయాలి ముద్రేయాలి ఐదని ఆలోచన చేస్తున్నాడు అని అనిపించలే. జాఫర్ చేసే పనులు అలాగే ఉన్నాయి, ఈ జాఫర్ చేసే పనులు సేమ్ అలాగే ఉన్నాయి. మరి ఈరోజు నారా లోకేష్ గారిని ఇంటర్వ్యూ అడుగు, టీడీపీ వాళ్ళని ఇంటర్వ్యూ అడుగు, ఇదిగో నువ్వు చేసిన ఇంటర్వ్యూ చూపించు, లోకేష్ గారు అది అడిగాడు ఆ రోజు, ఏంటి మరి దీనికి సమాధానం అని అడుగు. నువ్వు అడగట్లేవా? ఇంకా కొడాలి నాని గారి అంశానికి వస్తాడు. జూనియర్ ఎన్టీఆర్ గారు పార్టీ పెడితే అంట మనకు నష్టం అంట. ఏమనుకోవాలి? ఇదే ఇది ఒక ప్రశ్న. జూనియర్ ఎన్టీఆర్ గారు పార్టీ పెడితే వైసీపీకి ఏం నష్టం, లేకపోతే జూనియర్ ఎన్టీఆర్ గారు టీడీపీలోకి పోతే ఎవరికైనా ఎవరికైనా నష్టం?
మాకంటూ ఒక ఓట్ బ్యాంక్ ఉంది, టీడీపీకంటూ ఒక ఓట్ బ్యాంక్ ఉంది. కొత్తగా ఒకటి వస్తే ఆ ఇరవై శాతం తన్నుకోవాలి. ఆల్రెడీ పవన్ కళ్యాణ్ ఎగ్జిట్ అవడానికి ఇప్పుడు ఎగ్జిస్టెన్స్ అవడానికి ఇప్పటికే బాధపడిపోతా ఉన్నాడు. ఇరవై తొమ్మిదికి ఆ ఎగ్జిస్టెన్స్ అనేది పవన్ కళ్యాణ్ చేతితో తీసి పక్కన పడేస్తా ఉన్నాడు. ఇక జూనియర్ ఎన్టీఆర్ గారు వస్తారు, ఆ ఎగ్జిస్టెన్స్లో ఇరుక్కుంటాడా లేకపోతే టీడీపీని మొత్తం హోల్డ్ చేసుకుంటాడా? ఇదంతా అప్పుడు తెలియదు, మాకేం సంబంధం మధ్యలో. కొడాలి నాని గారు అటు వెళ్ళిపోతారంటున్నారు రూమర్సు. వల్లభనేని వంశీ గారు, కొడాలి నాని గారు స్వయంగా ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, జూనియర్ ఎన్టీఆర్ వచ్చి నాకేం సంబంధం, నాకంటూ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇష్టం, నేను నాకు ఈ పార్టీతో ఉంటాను, నేను ఇలాగే ఉంటానని చెప్పాడు. దాని పేరు నాని గారు స్వయంగా చెప్పారు. పేరు నాని గారు ఏదైనా కానీ ఒక మాట మనం మాట్లాడితే ఆయన మన మనసులో ఖచ్చితంగా ప పసిగట్టగలడు. ఆయన ఏమి ఒక చెప్పిందల్లా గుడ్డిగా అసలు నమ్మడు ఆయన. ఆయన నువ్వు చెప్పేదాన్ని నీ మనసులో భావాన్ని కరెక్ట్గా అందిపుచ్చుకోగలడు. పేరు నాని గారి విధానం అలా ఉంటుంది. ఓ పది నిమిషాలు ఆయనతో మాట్లాడితే ఎవరికైనా అర్థమైద్ది నువ్వు ఆయనతో ఏ విధంగా మాట్లాడుతున్నావు, ఆయన నీ ఉద్దేశం ఏందో పసిగట్టగలడు. ఆయన ఆయన చూసి ఓ పది నిమిషాలు మాట్లాడితే ఎవరికైనా అర్థమైద్ది. ఏదో ఆషామాషి పేరు నాని గారితో మాట్లాడేవాడిని వెళ్ళిపోదామని ఉండడు ఆయన. నువ్వేం చెప్పినా కూడా దాన్ని కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టు బీగుతాడు. ఇది ఎందుకు వచ్చింది, అది ఎందుకు వచ్చింది, ఇంకా సలా సవా లక్ష డౌట్లు అడుగుతాడు. ఆయన అలాగే ఉంటాడు. కొడాలి నాని గారి అంతరంగం ఆయన తెలియకుండా ఎందుకుంటుంది? ఇరవై సంవత్సరాల స్నేహం అంటుంటే ఏదో ఏదో రగిలించాలా ఏదో. ఒకటైతే వాస్తవం, జాఫర్ గారు మీరు వెళ్ళి కాలర్ పట్టుకొని నేను హామీల గురించి చెప్తున్నాను, కాలర్ పట్టుకోండి అని చెప్పారు చూడండి నారా లోకేష్ గారు, వాళ్ళని అడగండి పోయి, ఎందుకయ్యా రెడ్ బుక్ పేరు ఎంత విచ్చలవిడితనం చేస్తున్నావు అని కూడా అడగండి. మీరు ముందు తెలుగుదేశం వాళ్ళతో ఇంటర్వ్యూలు చేస్తూ పూర్తిగా ఏం జరుగుతుంది, ప్రభుత్వం తరపున పెద్దలు ఎంత దారుణంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, ఇవన్నీ పూర్తిగా వాళ్ళని అడగండి. నువ్వు ఎందుకయ్యా నిజాయితీ డైలాగులు చెప్పావు పవన్ కళ్యాణ్ గారు, ఇదంతా ఏందని మళ్ళీ ఆయన్ని అడగండి. మీకు గంట సేపు దాదాపు యాభై నాలుగు నిమిషాలు పేరు నాని గారు పేరు నాని గారి కోసం చూస్తూ ఉంటే నాకైతే జాఫర్ గారు అయితే మాత్రం పేరు నాని గారు చెప్పినట్టు ఒక కన్నుతో మాత్రమే చూస్తున్నాడు, ఇంకో కన్ను చూడట్ల, ఇంకో కన్ను ఆయన వదిలేసినట్టున్నాడు. బహుశా కన్ను తెరిచి రెండు పక్కలు చూసి ఇంటర్వ్యూ చేస్తే బాగుంటుంది. నాకైతే అదే అనిపించింది. ఎవరికైనా కానీ పేరు నాని గారితో జరిగిన ఇంటర్వ్యూ చూస్తే జాఫర్ అనే వ్యక్తి మాత్రం నోట్రల్ నోట్రల్ అని చెప్పుకున్నట్టుగా అయితే కనపట్ల, అసలు అస్సలు కనపట్ల అక్కడ.